ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. బాబాపై పెట్రోల్ పోసి దాడి, తీవ్ర ఆగ్రహంలో భక్తులు. వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉత్తరప్రదేశ్ కన్నౌజ్ జిల్లాలోని జలేశ్వరాశ్రమంలో అర్ధరాత్రి దుండగులు బాబాపై పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. తొంభై శాతం కాలిన గాయాలతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాబాను చికిత్స నిమిత్తం వైద్య కళాశాలలో చేర్పించారు. బాబా పరిస్థితి విషమంగా మారడంతో కాన్పూర్కు తరలించారు. ఆశ్రమ ఆలయాన్ని స్వాధీనం చేసుకునే విషయంలో చాలా కాలంగా వివాదం నడుస్తోందని పోలీసులు తెలిపారు. ఈ విషయం పలుమార్లు స్థానిక పోలీసులకు చేరింది. ఇరు వర్గాలను పిలిచి రాజీ కుదిర్చామని, శాంతింపజేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో గ్రామం మొత్తం భయాందోళనకు గురవుతోంది. ఇవి ఈ మొత్తం విషయం గురుసుహాయ్గంజ్ కొత్వాలి ప్రాంతంలోని జలేసర్ ఆశ్రమ దేవాలయం మంగళవారం సాయంత్రం ఆశ్రమానికి చెందిన మహంత్ రఘుదాస్, బాబా శివదాస్ ఆలయ ప్రాంగణం నుండి బయటకు వస్తూ ఉండగా గ్రామంలోని కొంతమంది అబ్బాయిలు బాబాలిద్దరిపై దాడి చేశారు. బాబా శివదాస్పై పెట్రోల్ పోసి నిప్పంటించారు. మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా భయాందోళన నెలకొంది. ఆలయ మహంత్ కేకలు వేయడంతో ఇతర వ్యక్తులు వచ్చి బాబాపై ఉన్న మంటలు ఎలాగోలాగా ఆర్పేసేవారు. గా ఈ ఘటనపై స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాబాను చికిత్స నిమిత్తం ప్రభుత్వ వైద్య కళాశాలకు తరలించారు. అక్కడ ప్రథమ చికిత్స అనంతరం అతని పరిస్థితి విషమించడంతో వైద్యులు కాన్పూర్కి అయితే సూచించారు. ఈ ఘటనపై సమాచారం అందించిన వెంటనే పోలీసులు ఒక్కసారిగా పోలీస్ శాఖ ఉలిక్కిపడింది. కన్హౌజ్ పోలీస్ సూపరింటెండెంట్ అమిత్ ఆనంద్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనపై ఆయన నిశితంగా పరిశీలించారు. బాబా శివదాస్పై నంబర్దార్ కుమారుడు అనిల్ అలోక్ మరో ముగ్గురు వ్యక్తులు కలిసి నిప్పంటించారని తోటి బాబా రఘుదాస్ ఆరోపించారు. ఈ ప్రజలు గుడి స్వాధీనానికి సంబంధించి ప్రతిరోజు గొడవలు పడేవారు. కొద్ది రోజుల క్రితం కూడా ఈ వ్యక్తులు అతనిపై తలపై తుపాకీ పెట్టారు. దీనిపై స్థానిక పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే నిర్దిష్టమైన చర్యలు అయితే తీసుకోలేదని చెప్తూ ఉన్నారు.